మనం ఎవరి జోలికి వెళ్ళం, ఎవరైనా మన జోలికొస్తే వదలం. భారతదేశ విధానం ఇది. చేతనైతే సాయం చేయడం, ఆపదంటే ఆదుకోవడమే మనకు తెలుసు. అలాంటి మనల్ని రెచ్చగొడితే, తిన్నింటి వాసాలు లెక్క పెడితే మన దమ్మేంటో చూపించాల్సిందే. గతంలో మాల్దీవులకు మన సత్తా ఏంటో చూపించాం. ఇప్పుడు టర్కీని తొక్కు తొక్కు చేస్తున్నాం. బాయ్కాట్ టర్కీపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. operation sindoor వేళ టర్కీ అసలు రంగు బయటపడింది. మత పిచ్చితో ఉగ్రభూతానికి బాహాటంగా మద్దతు పలికింది ఎర్డోగాన్ ప్రభుత్వం. కనీసం మన చేసిన సాయాన్ని కూడా గుర్తుపెట్టుకోలేదు. నిజానికి ఆపరేషన్ దోస్త్ అంటూ టర్కీ దేశాన్ని ఆపదలో ఆదుకున్నాం. కానీ ఆ కంట్రీ మాత్రం మన శత్రువుతో చేతులు కలిపింది. దాయాదికి కావలసిన ఆయుధాలను పంపించింది. మానవత్వాన్ని మరచి టెర్రరిజానికి జై కొట్టింది.
Boycott Turkey, boycott जो आतंकवाद के समर्थन में, जो जो देश आतंकवाद के साथ है उसका हाल एक सौ चालीस करोड़ जनता यही करेगी।
जो हिंदुस्तान के साथ नहीं है वो हमारे साथ भी नहीं है, हमारे किसी बनता नहीं।
ये वही टर्की है, जब इनके यहाँ पे बाढ़ आई थी, भूकंप आया था, तो हमने ऑपरेशन दोस्त चलाया और ये दल्ला दोगला टर्की पाकिस्तान के साथ मिलके हमारे भारत में हमारे फौजियों को मरवा रहा है।
क्योंकि
इन्हें उसे एक ड्रोन सप्लाई करे हैं।
मैं बताता हूँ क्यों, ये इसलिए क्योंकि इनके लिए पहले इस्लाम पहले अल्लाह है, क्योंकि इनको सब कुछ मतलब नहीं है किसी से। मोदी जी ने और भारत सरकार ने सबसे पहले मदद करी, आर्मी ने सबसे पहले मदद करी इन लोगों की, और आज यही पाकिस्तान को हिंदुस्तान पे हमला करने के लिए ड्रोन मिसाइल देने लग रहे हैं। इनको शर्म आनी चाहिए।
సోషల్ మీడియాలో టర్కీ బాయ్కాట్ ఉద్యమం ఊపందుకుంది. టర్కీ ప్రెసిడెంట్ ఎర్డోగాన్ పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ ను సోదరుడిగా సంబోధించడంపై భారతీయులు ఆగ్రహాన్ని రెట్టింపు చేసింది. సోషల్ మీడియాలో hashtag boycott Turkey hashtag trend అవుతోంది. పహల్గామ్ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవేట సాగించింది భారత్. పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. అయితే షరీఫ్ ప్రభుత్వానికి డ్రోన్లతో పాటు సైనికులను పంపింది టర్కీ.
लाइनिंग लाइनिंग तो नहीं दिख रही।
ఎర్డోగాన్ సర్కార్ తీరుపై భారతీయులంతా శివాలెత్తిపోతున్నారు. వ్యాపారులు కూడా టర్కీ ఉత్పత్తులను బహిష్కరిస్తున్నారు. ఒక యాపిల్స్ దిగుమతిని రద్దు చేసుకోవడం వల్లనే టర్కీకి పన్నెండు వందల కోట్ల నష్టం వాటిల్లింది. మనోళ్లు టర్కీ యాపిళ్లను కొనడం మానేసి ఇరాన్, న్యూజిలాండ్ యాపిళ్లను ఎంచుకుంటున్నారు. అలాగే ఇండోర్లో ట్రక్ ఆపరేటర్లు టర్కీ నుంచి వచ్చే వస్తువుల రవాణాను నిలిపివేశారు. రూపాలి గంగూలీ వంటి ప్రముఖులు టర్కీ పర్యటనను రద్దు చేయాలని పిలుపునిచ్చారు. అలాగే జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం టర్కీలోని ఇనోను విశ్వవిద్యాలయంతో అకాడమిక్ ఒప్పందాన్ని రద్దు చేసింది.
है उसका हाल एक सौ चालीस करोड़ जनता यही करेगी।
ये वही टर्की है, जब इनके यहाँ पे बाढ़ आई थी, भूकंप आया था, तो हमने ऑपरेशन दोस्त चलाया और ये दल्ला दोगला टर्की पाकिस्तान के साथ मिलके हमारे
టెర్రరిజాన్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్. ఆ దేశానికి టర్కీ, అజర్బైజాన్ అండగా నిలవడంపై భారత్లో తీవ్రంగా చర్చ నడుస్తోంది. తమకు దేశమే ముందంటున్నారు భారత పర్యాటకులు. వరుసగా పర్యాటక ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏకంగా రెండు వేల మంది ఇండియన్ టూరిస్టులు తమ బుకింగ్స్ ను క్యాన్సిల్ చేసుకున్నారు. మే నుంచి జులై మధ్య కాలంలో ఉన్న తమ పర్యటనలను రద్దు చేసుకున్నారు. అలాగే గ్రీస్, ఆర్మేనియా దేశాల టూరిజాన్ని ప్రోత్సహిస్తున్నారు. నిజానికి గతేడాది భారత్ నుంచి నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందాయి టర్కీ అండ్ అజర్బైజాన్ దేశాలు.
दिखा देना ऐसे ये।
మరోవైపు ఇరు దేశాల్లో నెలకొన్న పరిణామాలపై వాణిజ్యవేత్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టర్కీ నుంచి ఇండియాకు వస్తోంది నాలుగు బిలియన్ డాలర్ల వస్తువులు అయితే ఇండియా నుంచి టర్కీకి ఎగుమతి అవుతోంది పదకొండు బిలియన్ డాలర్ల వస్తువులు. ఎలా చూసినా టర్కీ నుంచి భారత్కు విదేశీ మాదక ద్రవ్యం సమకూరుతోంది. అటు వాళ్లు ఆపలేరు, ఇటు మనం కూడా పూర్తి స్థాయిలో ఆపలేమంటున్నారు.
Türkiye menziline varacağımıza inanıyorum. Girişimcileri kazan kazan anlayışıyla ülkemizin